లక్కీ డ్రా పేరుతో మోసాలు, ఇన్ఫ్లుయెన్సర్స్కి సజ్జనార్ సీరియస్ వార్నింగ్. బెట్టింగ్ యాప్ కేసులపై ఉక్కుపాదం మోపడంలో కీలకంగా వ్యవహరించిన హైదరాబాద్ సిపి సజ్జనార్ ఇప్పుడు లక్కీ డ్రాలపై దృష్టి సారించారు. లక్కీ డ్రా పేరుతో అమాయక ప్రజలను మోసం చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఇన్ఫ్లుయెన్సర్స్కి హెచ్చరించారు. ఇలాంటి మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. కార్లు, బైకులు, డీజేలు ఇస్తామంటూ కొందరు ఇన్ఫ్లుయెన్స్ సామాజిక మాధ్యమాల ద్వారా లక్కీ డ్రా పేరుతో మోసాలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చాయని సజ్జనార్ పేర్కొన్నారు. బెట్టింగ్ యాప్లో ప్రమోషన్లు దందా బంద్ కావడంతో లక్కీ డ్రా అంటూ కొత్త వేషాలతో వీళ్ళు దర్శనమిస్తున్నారని తెలిపారు. ప్రజల ఆశను ఆసరాగా చేసుకొని మోసం చేసే ఇన్ఫ్లుయెన్సర్స్పై the Prize Chits and Money Circulation Scheme కింద 1978 యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ తరహా మోసాలకు పాల్పడే సెలబ్రిటీలైనా, సోషల్ మీడియా స్టార్లైనా సరే ఉపేక్షించలేదని స్పష్టం చేశారు. పాపులారిటీని అడ్డం పెట్టుకొని ప్రజల నుంచి దోచుకుంటే కఠిన చర్యలు తప్పవని సిపి సజ్జనార్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.